నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. భరతవంశం తర్వాత యయాతి చరిత్ర భారతంలో వస్తుంది. ప్రచేతసుడు లేదా ప్రాచీన బర్హి అనేటువంటి వాడి కుమారుడు దక్ష Prajapati. ఈ దక్ష Prajapati కి వెయ్యి మంది పుత్రులు కలిగారు ఫస్ట్ మొదట్లో. కలిగినప్పుడు ఈ నారద మహర్షి ఏం చేశాడంటే వాళ్ళందరూ కూడా ఆధ్యాత్మిక విద్య ఉపదేశం చేశాడు. అంతా ఏది అంతా అశాశ్వతం అన్నట్టుగా, ఇదంతా కూడా నిలబడేది కాదు, అంతా నశించిపోయేది అన్న విధంగా ఆధ్యాత్మిక విద్యను ఉపదేశం చేసినప్పుడు వాళ్ళందరూ సాధనా మార్గంలో వెళ్ళి పెళ్ళిళ్ళు లేకుండా ఉండిపోయారు. దక్ష Prajapati యొక్క టార్గెట్ ఏంటంటే సృష్టిని వ్యాపించ వ్యాపింపజేయటం, విస్తరింపజేయటం. అలాంటి దానికి అవకాశం లేకుండా నారద మహర్షి యొక్క ఆధ్యాత్మిక విద్య ఆ వెయ్యి మందిని కూడా ఆధ్యాత్మికత వైపు మరలించింది. దాంతో ఆ తర్వాత కాలంలో ఆయన ఏం చేశారంటే ఆయనకి యాభై మంది కుమార్తెలు ఉండేవాళ్ళు. అందులో పది మందిని ధర్మదేవుడికి ఇచ్చి వివాహం చేశాడు. ధర్మదేవుడు అంటే ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, ధర్మదేవుడు అంటే యమధర్మరాజు కాదు. యమధర్మరాజు డిఫరెంట్. ఆయన అష్టదిక్పాలకుల్లో దక్షిణానికి దిక్పాలకుడు యమధర్మరాజు. ధర్మదేవత వేరు. ఈ ధర్మదేవతకి పది మంది కుమార్తెలు ఇచ్చి పెళ్లి చేశాడు దక్ష Prajapati. అదేవిధంగా పదమూడు మంది Kasyapa Prajapati కి ఇచ్చి పెళ్లి చేశాడు. ఇరవై మూడు మంది అయిపోయారు. ఇంకా ఇరవై ఏడు మంది ఉన్నారు. ఆ ఇరవై ఏడు మంది ఇరవై ఏడు నక్షత్రాలు, అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఇలా ఇరవై నక్షత్రాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఆ నక్షత్రాలను అంటారనమాట. నక్షత్రాల పేర్లు పెట్టారు. ఆ ఇరవై ఏడు మందిని కూడాను చంద్రుడికి ఇచ్చి పెళ్లి చేశాడు. ఇది కథ. అయితే ఇంకొక పక్క కథ ఏంటంటే maareechudu పుత్రుడు Kasyapa. maareechudu యొక్క ఆయన యొక్క ఆయన కూడాను సప్తర్షుల్లో ఒక మహర్షి. ఆ యొక్క మహర్షి maareecha యొక్క పుత్రుడు Kasyapa. ఈ Kasyapa కు అదితి యందు దేవతలు సూర్యుడు పుట్టారు. అదితి, దితి ఇద్దరు కుమార్తెలు, ఇద్దరు భార్యలు. ఆ అదితి యందు దేవతలు ప్లస్ సూర్యుడు. సూర్యుడిని వివస్వంతుడు అని కూడా పిలుస్తారనమాట. సో సూర్యుడికి మనువు పుట్టాడు. ఇక్కడ ఈ యొక్క సూర్యుడికి పుట్టినటువంటి మనువునే వివస్వంతుడు కుమారుడు కాబట్టి మనువు కాబట్టి వైవస్వత మనువు అన్నారు. ఇది మనం కూడా చెప్తున్నాం, వైవస్వత మన్వంతరే అంటాం. ఈ మన్వంతరానికి ఆది పురుషుడు ఈ మనువు అనమాట. ఈ మనువు సంతతి వారే మానవులు. అందుకని ఇంగ్లీష్లో కూడా మ్యాన్ అంటారు. మ్యాన్ అంటే మనువు అనే పదం నుంచి వచ్చింది మ్యాన్. ఇదేంటి మన భారతదేశం గురించి ఇంగ్లీష్లో అనుకోవద్దు. లాంగ్వేజ్ అన్నిటి కూడా ఇండో యూరోపియన్ లాంగ్వేజెస్ అనే వాళ్ళు యాక్చువల్గా సంస్కృతం మూలంగా చాలామంది చెప్తూ ఉంటారు. బ్రదర్ భ్రాత, మదర్ మాతృ, ఫాదర్ పితర్ పితృ అలా అనమాట.
ప్రతిదీ కూడా సూనా సన్ అంటే కొడుకు, సూనా అంటే సన్, దౌహిత్రి దహతర్ దాతర్ డాటర్. ఇలా సంస్కృత పదాల నుంచి ఇంగ్లీష్ పదాలు మనకి చాలా చోట్ల కనపడుతూ ఉంటాయి. అదేవిధంగా మనువు నుంచి వచ్చిన పదమే మ్యాన్. ఈ యొక్క మానవులు ఆయన యొక్క సంతతి వారు. ఈ యొక్క మనువు యొక్క పుత్రిక ఇలా. ఈవిడ తర్వాత కాలంలో పురుషుడిగా మారింది. అయితే దానికంటే ముందు ఆమెకు పుట్టినవాడే పురూరవ చక్రవర్తి. ఈ పురూరవ చక్రవర్తి ఊర్వశి యొక్క మోహంలో ఉండేవాడు. ఆ ఊర్వశి దానికి ఆరుగురు కుమారులు కలిగారు. వాళ్ళల్లో పెద్దవాడి పేరు ఆయువు, ఆయు చక్రవర్తి. ఆ ఆయువుకు సంతానం లేకపోతే చాలా కాలం ఆయన దేవతారాధన చేసినప్పుడు దత్తాత్రేయ మహర్షి యొక్క ఆశీర్వాదంతో ఆయనకి పుట్టినవాడు నహుష చక్రవర్తి. ఈ నహుషుడే తర్వాత కాలంలో దేవ దేవేంద్ర పదవిని కూడా అధిష్ఠించడం జరిగింది. ఈ విధంగా ఈ నహుష చక్రవర్తి యొక్క కుమారుడే యయాతి చక్రవర్తి. ఈ యయాతి చక్రవర్తి గురించి ఒక ప్రత్యేకమైనటువంటి కథ మహాభారతంలో వస్తుంది. ఈ దేవయాని కచుడు అని సినిమాలు కూడా వచ్చింది తెలుగులో చాలా కాలం క్రితం, ఓల్డెన్ డేస్లో, బ్లాక్ అండ్ వైట్లో. ఈ కచదేవయాని కథ మనకి మూలం ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే కచదేవయాని కథ, ఈ యొక్క యయాతి కథ కాన్స్ కన్సాలిడేటెడ్గా కంబైన్డ్గా ఒక చోట వస్తుంది. ఎక్కడంటే ఆ రోజుల్లో లోకాధిపత్యం కోసం దేవదానవులు ఓ యుద్ధాలు చేసుకుంటూ ఉండేవాళ్ళు, ఉద్దుగుకులు. అటు దేవతల పక్షంలో బృహస్పతి, ఓకే, దేవగురువు, ఇటు శుక్రాచార్యుడు రాక్షసుల గురువు. వీళ్ళు వాళ్ళు కూడాను పరస్పరం యుద్ధాలు చేసుకుంటూ ఉండేవాళ్ళు. అలా యుద్ధాలు చేసుకుంటూ ఉన్నప్పుడు వృషపర్వుడు అనేటువంటి వాడు అప్పట్లో రాక్షసరాజు. సో వృషపర్వుడి దగ్గర ఈ యొక్క శుక్రాచార్యుడు ఉండేవారు. వృషపర్వుడి ఆధ్వర్యంలో రాక్షసులు, దేవేంద్రుడి ఆధ్వర్యంలో దేవతలు ఓ కొట్టేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇలా జరుగుతూ జరుగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు తర్వాత ఏం జరిగిందంటే ఈ యొక్క దేవతల గురువైనటువంటి బృహస్పతి దగ్గర మృత సంజీవిని విద్య లేదు. అదే టైంలో శుక్ర శుక్రాచార్యుడు మృత సంజీవిని విద్య సాధించుకున్నాడు. ఆయన ఆయనకు ఆ మంత్రం తెలుసు. అందుకని రాక్షసుల రా గురువైనటువంటి శుక్రాచార్యుడి దగ్గర ఉన్నటువంటి మృత సంజీవిని విద్య ద్వారా చనిపోయిన రాక్షసులను మళ్ళీ మళ్ళీ బతికించగలిగేవాడు. దానివల్ల యుద్ధంలో ఎప్పుడు వెళ్ళినా దేవతలకు పరాజయం ఎదురవుతున్న పరిస్థితి ఉండేది. అందుకని దీని నుంచి బయటపడటం కోసం ఈ దేవతలందరూ ఏం చేశారంటే బృహస్పతి కుమారుడైనటువంటి కచుడు అనేవాడిని పిలిచి, ఒరే నాయన, నువ్వు ఎట్లాగైనా సరే రాక్షస గురువు అయినటువంటి శుక్రాచార్యుని ఆశ్రయించి ఆ యొక్క మృత సంజీవని విద్యను పట్టుకునిరా, సాధించుకునిరా, తెలుసుకునిరా, ఉపదేశం తీసుకో అని చెప్పి పంపించారు. అంటే నీ యొక్క నిష్ఠతో, నీ యొక్క గురుభక్తితోటి అది సాధించాలి అని చెప్పి చెప్పారు. అతడు దేవతలకు సహాయం చేయదలుచుకుని కచుడు తండ్రి యొక్క ఆశీర్వాదంతో శుక్రాచార్యుని సందర్శించాడు. శుక్రుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అప్పట్లో ఏంటంటే గురు పరంపరలో గొప్ప విషయం ఏంటంటే వాళ్ళందరూ కూడా కొన్ని రూల్స్కి, రెగ్యులేషన్స్కి, కొన్ని ధర్మాలకి కట్టుబడి ఉండేవాళ్ళు. అంటే ఇది ఎందుకు వచ్చాడో ఊహించగలడు శుక్రాచార్యుడు అని తెలివి తక్కువ వాడు కాదు. కచుడు ఎందుకు వచ్చాడో ఊహించగలడు. నా దగ్గరికి ఎందుకు రావాలి, వాళ్ళ నాన్న గురువు కదా, దేవతల గురువు కదా, నా దగ్గరికి విద్య కోసం వచ్చాడు అంటే గొప్పగా ఫీల్ అవ్వడు అంతే. నా దగ్గరికి విద్య కోసం దేవతల గురువు అయినటువంటి బృహస్పతి యొక్క కుమారుడైన కచుడు నా దగ్గరికి వచ్చాడు, that's great thing for me, okay నేను నేర్పుతాను అన్నాడు. మీకు చాలా సందర్భాలు అలాగే ద్రోణాచార్యుడు కూడా తన ప్రాణం తీసేవాడు దుష్టోద్యుమ్నుడు అని తెలుసుకుని కూడా అతనికి అన్ని అస్త్రశస్త్రాలు విద్యలు నేర్పాడు ద్రోణాచార్యుడు. తను చంపుతాడు చంపడానికే పుట్టాడు దుష్టద్యుమ్నుడు ద్రుపద మహారాజుకి అని తెలుసు కదా, ఆయన ఎందుకు నేర్పాలంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కట్టుబడి ఉండేవాళ్ళు ఆ రోజు గురు పరంపర ఏదైతే ఉందో. అదేవిధంగా ఇక్కడ కూడా శుక్రాచార్యుడు తన శత్రువు అయినటువంటి బృహస్పతి యొక్క శిష్యు కుమారుడు అని చెప్పి తెలిసినప్పటికీ కూడాను అతన్ని తన దగ్గర శిష్యుడిగా చేరనిచ్చాడు. దీనికి ఆయన కుమార్తె అయినటువంటి దేవయాని కూడా ప్రేరేపణ. అంటే ఆ దేవయాని కూడా అతను చూడగానే తొలిచూపులోనే అతన్ని మోహించింది, అందుకని అతను ప్రేమించింది. అందుకని అది ఆమె ఏమైందంటే రికమెండేషన్ అనమాట, రికమెండ్ చేసింది, మంచివాడు కుర్రవాడు, నువ్వు విద్య నేర్పడం మంచిది అది ఇది అని చెప్పి చెప్పింది. సరే, శుక్రాచార్యుడు కూడా దాన్ని యాక్సెప్ట్ చేసి ఆ కుర్రవాడికి విద్య నేర్పడం స్టార్ట్ చేశాడు. విద్య నేర్పినప్పుడు ప్రొసీజర్ అంతా ఒకటే, ఏదో దేవతల గురువు గారు అబ్బాయి అని చెప్పిన స్పెషల్ కండిషన్ కన్సిడరేషన్స్ ఏం లేవు. అడవికి వెళ్ళటము, కట్టెలు తీసుకురావటము, అలాగే దర్భలు కోసుకురావటము, అలాగే అడవికి వెళ్ళి రకరకాల పనులు చెప్తే చేసుకురావటం, ఆవులు మేపుకురావటం, ఇవన్నీ కూడా అప్పట్లో ఒక సిస్టమ్ అనమాట. అంటే వీళ్ళని ట్రైనింగ్ ఇచ్చేటువంటి విధానంలో ఇదంతా కూడా ఒక పార్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనమాట. ఆ విధంగా జరిగినప్పుడు వీడు దేవతల గురువైన శుక్రాచార్యుడు కుమారుడు అని రాక్షసులకు తెలుసు. అందుకని వీడిని ఎట్లాగైనా సరే వీడిని చంపేయాలి అని దేవతలు దేవ దానవులందరూ గట్టిగా అనుకుని ఒకసారి మొదటిసారి వాడిని అడవులోకి వెళ్ళినప్పుడు, దర్భల కోసం వెళ్ళినప్పుడు వాడిని చంపి కుక్కలకి వేసేసారు వాడి శరీర మాంస భాగాలని. అప్పుడు సాయంత్రం అయ్యేసరికి దేవయాని తన అతను రాలేదు అని చెప్పనేసేసి కచుడు ఒకటే గొడవ గొడవ పెట్టేసరికి అప్పుడు శుక్రాచార్యుడు దివ్య దృష్టితో చూశాడు. చూసినప్పుడు అతన్ని చంపేసి కుక్కలకు ఆహారంగా వేశారని తెలుసుకుని తనకున్న మృత సంజీవిని విద్య సహాయంతో ఆ కుక్కల కడుపు చీల్చుకుని అతను మళ్ళీ సజీవుడే మళ్ళీ బయటకు వచ్చాడు కచుడు. ఈ విధంగా జరిగిన తర్వాత రెండోసారి ఏం జరిగింది, మళ్ళీ ఈసారి చంపి సముద్రంలో వేశారు, మళ్ళీ బతికి బయటకు వచ్చాడు. ఇట్లా లాభం లేదు అని చెప్పనేసేసి ఈ రాక్షసులందరూ కూడా వాళ్ళందరూ ఆలోచించి శుక్రాచార్యుడికి మద్యం తాగే అలవాటు ఉండేది, డ్రింకింగ్ హ్యాబిట్ ఉండేది శుక్రాచార్యుడికి, మద్యం తాగేవాడు. ఆ మద్యం తాగే అలవాటు ఉంది కాబట్టి ఈ కచుడిని చంపి వాడిని బూడిద చేసి ఆ బూడిదని మద్యంలో కలిపి గురువు గారికి ఇచ్చారు. ఎవరు? శుక్రాచార్యుడికి. శుక్రాచార్యుడు శుభ్రంగా దాన్ని తాగి పడుకుని నిద్రపోయాడు. సాయంత్రం అయ్యేసరికల్లా కచుడు రాలా. ఆమె గోల గోల పెట్టింది, ఎవరు? దేవయాని. కచుడు ఇంకా రాలేదు, కచుడు ఇంకా రాలేదని. అప్పుడు ఈయన దివ్యదృష్టితో చూస్తే పొట్టలో ఉన్నాడని తెలిసిపోయింది.
అప్పట్లో అంత తాగేవాళ్ళు అనమాట. అయ్యేసరికి అప్పుడు ఆయన ఏం చేశాడు, ఇప్పుడు నేను కనుక వీడిని బతికిస్తే నా పొట్ట చీల్చుకుని వాడు బయటకు వస్తాడు, నా పొట్ట చీల్చుకుని బయటకు వస్తే నేను చనిపోతాను, సో నన్ను బతికిచ్చే వాళ్ళు ఎవరు అని చెప్పని అప్పుడు ఆ మంత్రాన్ని ఉదరంలో ఉన్నటువంటి కచుడికి ఉపదేశం చేశాడు. ఆ విధంగా అది దేవయాని పక్క నుండి వింది. ఈ విధంగా ముగ్గురికి విద్య జరగడం ద్వారా తర్వాత కాలంలో దేవత రాక్షసులకి ఆ మంత్రం ఫలించలేదు. కానీ ఆ మంత్రం కచుడు నేర్చుకుని ఉదరంలో నుంచి బతికి బయటపడ్డాడు. బయటపడిపోయినప్పుడు శుక్రాచార్యుడు యొక్క పొట్ట చీల్చుకుని బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత తిరిగి మృత సంజీవని విద్య సహాయంతో కచుడు అతన్ని మళ్ళీ బతికించాడు శుక్రాచార్యుడిని. ఆ విధంగా బతికిస్తూ ఉన్నప్పుడు ఆ మంత్రాన్ని దేవయాని వినటంతో ఈ విధంగా మంత్రం నష్టమైపోయింది రాక్షసులకి. ఆ జరిగిన తర్వాత ఏం జరిగింది, ఇహ విద్య అయిపోయింది, నేను బయలుదేరి వెనక్కి వెళ్తున్నాను అన్నాడు. ఎవరు? కచుడు. అన్నప్పుడు అతనికి వచ్చిన పర్పస్ సర్వ్ అయింది కదా, మృత సంజీవని విద్య నేర్చుకోగలిగాడు కదా, వెనక్కి వెళ్దాం అనుకున్నాడు. అప్పుడు దేవయాని నన్ను పెళ్లి చేసుకో అని అడిగింది. అప్పుడు అతను అన్నాడు, నువ్వు నా గురుపుత్రివి, నాకు సోదరితో సమానం, సిస్టర్తో సమానం నువ్వు నాకు. అంతేకాకుండా నేను శుక్రాచార్యుడు పొట్టలను చీల్చుకుని పుట్టినవాడిని, అంటే ఒక విధంగా నువ్వు నేను అన్నా చెల్లెళ్ళు అవుతాం, నేను నిన్నట్లా భార్యగా స్వీకరించగలను, ఆయన పొట్టలోంచి నేను పుట్టాను కాబట్టి ఒక విధంగా నాకు ఆయన తండ్రితో సమానం, సో నువ్వు నాకు సోదరితో సమానం కాబట్టి నేను నిన్ను పెళ్లి చేసుకోను అంటే అప్పుడు దేవయాని కోపంతో ఆగ్రహంతో ఇన్స్టెంట్గా కోపం వస్తుంది ఆమెకి, కొంచెం షార్ట్ టెంపర్డ్ అనమాట. ఆ దేవయాని వెంటనే నువ్వు నేర్చుకున్నటువంటి విద్య నీకు పనికి రాకుండా పోతుంది కాక అని శపించింది. ఏది? మృత సంజీవని విద్య. అప్పుడు అతను అన్నాడు, నాకు పనికి రాకపోవచ్చు, నేను ఎవరికైనా ఉపదేశం చేస్తే పనికి వస్తుందిలే అని చెప్పి అనేసి అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కాలంలో ఈ విధంగా దేవదానవ సంగ్రామాల్లో ఈ యొక్క మృత సంజీవని ఈ రకంగా దేవతలకు కూడా లభించడంతో వాళ్ళు కృతకృత్యులు అయ్యారు అక్కడ. ఇదిలా ఉండగా సో దేవయాని ఎవరి పుత్రిక? శుక్రాచార్యుడి పుత్రిక. అదేవిధంగా శర్మిష్ఠ ఎవరి పత్రిక? ఎవరి పుత్రిక? వృషపర్వుడు అనేటువంటి రాక్షసరాజు పుత్రిక. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, ఆడుకోవటం పాడుకోవటం, జలక్రీడలు, ఉద్యానవనాలు, విహారాలు అన్నీ జరుగుతూ ఉండేవి. కాకపోతే ఒక సందర్భంలో ఏం జరిగిందంటే ఉద్యానవనంలో వీళ్ళందరూ జలక్రీడలు ఆడుతున్నారు, స్విమ్మింగ్ చేస్తున్నారు. చేస్తున్నప్పుడు వస్త్రాలన్నీ కూడా గాలికి కలిసిపోయినాయి. యాక్చువల్గా దేవేంద్రుడి యొక్క ప్రభావంతో అలా జరిగిందని చెప్పి చెప్పారు. ఆ విధంగా వస్త్రాలు కలిసిపోయినప్పుడు ఒకళ్ళ డ్రెస్సులు ఒకళ్ళు వేసుకున్నారు. అప్పుడు దేవయానికి కోపం వచ్చి శర్మిష్ఠను ఒక మాట అనేసింది. అనగానే వెంటనే శర్మిష్ఠ, మీ నాన్న మా నాన్న గేటు దగ్గర ఉంటాడు, మా నాన్న మహారాజు చక్రవర్తి దే రాక్షస రాజు, మీ నాన్న మా నాన్న గేటు దగ్గర, ఎందుకంటే సింహాసనం మీద కూర్చునేది వృషపర్వుడు కదా, మహారాజు కదా, రాక్షస రాజు కదా, ఈయన ఎక్కడున్నా ఇంకో చైర్ ఉంటుంది కానీ ఆ మెయిన్ చైర్ అయితే ఆయనే కదా, అందుకనే ఉంది మీ నాన్న మా నాన్న దగ్గర ఉడియం చేస్తున్నాడు, మా నాన్న దగ్గర వెయిటింగ్ చేస్తాడు, నువ్వు నాది నన్ను అంటావా అని శర్మిష్ఠ దేవయానికి రివర్స్లో ఇచ్చింది. ఇస్తే అయితే నేను రాజ్యానికి రాను అని గొడవ పెట్టే సందర్భంలో అప్పుడు ఏం జరిగిందంటే ఇద్దరు కొంచెం గొడవ పడినప్పుడు ఈ యొక్క శర్మిష్ఠ దేవయానిని ఒక బావిలోకి తోసేసి వెళ్ళిపోయింది.
రాజ్యానికి వెళ్ళిపోయింది. సో అప్పుడు దేవయాని ఇంటికి రాకపోవడంతో నానా తిప్పలు పడి అడవికి బయలుదేరాడు శుక్రాచార్యుడు. ఈ లోపల ఇక్కడ ఏం జరిగిందంటే యయాతి మహారాజు, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, యయాతి మహారాజు నహుష చక్రవర్తి యొక్క కుమారుడైనటువంటి యయాతి మహారాజు ఇక్కడ వేటకు వచ్చాడు. వేటకు వచ్చినప్పుడు వాటర్ కోసమని ఆ బావి దగ్గర నీళ్ళు నీళ్లు దొరుకుతాయని చెప్పి నా బావి దగ్గరికి వచ్చాడు. బావి దగ్గరికి వచ్చి తొంగి చూసినప్పుడు అక్కడ ఆ నీళ్లల్లో ఈ యొక్క దేవయాని ఎవరైతే ఉందో ఆమె నీళ్ళలోంచి నానా బాధలు పడుతూ కనపడుతుంది. అప్పుడు ఇతడు తన చెయ్యి ఇచ్చి ఆమెను బయటికి లాగాడు. బయటికి లాగినప్పుడు ఆమె నేను నగరం ప్రవేశించను అని భీష్మించుకుని అడవులోనే కూర్చుని ఉందన్నమాట. అడవిలో కూర్చున్నప్పుడు అప్పుడు ఈ లోపల యయాతి మహారాజు ఆమె రక్షణ చేసేసి ఆయన దారిన వెళ్ళిపోయాడు. ఈ లోపల శుక్రాచార్యుడు అడవికి వచ్చాడు. అడవికి వచ్చేసరికి నేను నగరానికి రాను, నన్ను నేను శర్మిష్ఠ అవమానించింది కాబట్టి నేను నగరానికి రాను పొమ్మంది. అట్లా కాదులేమ్మా, ఏదో జరిగిపోతుంటాయి ఇవన్నీ, ఫ్రెండ్స్ అన్న తర్వాత కొట్టుకుంటుంటారు, తిట్టుకుంటుంటారు, ఏదో ఆవేశంలో తప్పు చేసింది అమ్మాయి, నేను మందలిస్తానులే, నేను చెప్తానులే, పోదాం పదా అన్నాడు శుక్రాచార్యుడు. కానీ దేవయాని ఒప్పుకోలేదు. నథింగ్ డూయింగ్, నన్ను ఇంత చేసిన తర్వాత నేను నగరానికి వస్తాను, నేను రాను అంది. అప్పుడు శుక్రాచార్యుడు వృషపర్వుడి దగ్గరికి వెళ్ళి, నేను నీ గురువుగా ఉండలేను, నా కుమార్తెను నీ కుమార్తె ఇలా చేసింది కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు. ఎప్పుడైనా సరే గురువుని కనుక ఒకసారి వాడిని వదిలిపెడితే వాడి బతుకు ఇంకా సర్వనాశనం అనమాట. ఆ విషయం వృషపర్వుడు అనేటువంటి రాక్షసరాజు కూడా తెలుసు. అందుకని స్వామి మీకు ఏం కావాలో చెప్పండి, ఏది కావాలన్నా నేను యాక్సెప్ట్ చేస్తాను, మీరు కోపంతో వెళ్ళిపోవద్దు అని చెప్పని అడిగినప్పుడు అప్పుడు శుక్రాచార్యుడు ఏమన్నాడంటే, ఏం లేదు. అప్పుడు ఏమని అడిగిందనమాట దేవయాని, నీకేం కావాలమ్మా అని అడిగాడు. అడిగితే ఏం లేదు, నాకు వెయ్యి మంది దాస కన్యలతోటి శర్మిష్ఠ నాకు దాస్యం చేయాలి అని చెప్పని కోరుకుంది. అప్పుడు ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో వృషపర్వుడు కూడా దానికి యాక్సెప్ట్ చేసి, రాక్షసరాజు యాక్సెప్ట్ చేస్తే ఇప్పుడు శర్మిష్ఠ కూడా తప్పు చేసింది కాబట్టి తను కూడా యాక్సెప్ట్ చేసి ఆమె దేవయానికి దాసిగా పక్కనే సహచలికత్తగా ఉంటూ వచ్చింది. అప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఈసారి దేవయానికి ఉందన్నమాట. ఇలా కొన్నాళ్ళు జరిగిన తర్వాత వాళ్ళందరూ కూడా మళ్ళీ వనవిహారానికి ఒకసారి వెళ్తే మళ్ళీ దైవికంగా అదే అడవికి మళ్ళీ యయాతి మహారాజు వేటకొచ్చాడు. వేటకొచ్చినప్పుడు ఈసారి శర్మిష్ఠ చూసి నన్ను పెళ్లి చేసుకో అని గొడవ చేసింది. గొడవ చేసినప్పుడు ఆమె శర్మిష్ఠ కాదు మన దేవయాని, దేవయాని వివాహం చేసుకోమని గొడవ చేస్తే అతను అన్నాడు, నేను ఎట్లా వివాహం చేసుకుంటాను అది ఇది అన్నాడు. అంటే లేదు లేదు, నువ్వు నా చేయి పట్టుకున్నా నాకు కానీ పాణిగ్రహణం చేసావు ఆ రోజు బావిలో పడిపోయినప్పుడు నన్ను పైకి లాగావు కాబట్టి నువ్వు నన్ను పెళ్లి చేసుకో అని అడిగింది. అడిగినప్పుడు అప్పుడు శుక్రుడు దానికి సమ్మతించాడు. ఎందుకంటే ఫైనల్గా ఇతను కూడాను యయాతి కూడా ఆమె యొక్క అందాన్ని చూసి ముగ్ధుడై ఉన్నాడు అప్పటికే. అందుకని చెప్పి అతను ఒప్పుకున్నాడు ఫైనల్గా. కాకపోతే ఇక్కడ ఏంటంటే కండిషన్స్ పెట్టింది. ఎవరు శుక్రాచార్యుడు కండిషన్స్ పెట్టాడు. ఏమని చెప్పాడు, ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఇప్పుడు నా కుమార్తె దేవయాన్ని నువ్వు పెళ్లి చేసుకుంటే ఆమె నీ దగ్గరికి వస్తుంది. వచ్చినప్పుడు ఆమెతో పాటు చెలికత్తెలు వాళ్ళు కూడా వస్తారు, అందులో శర్మిష్ఠ కూడా ఉంటుంది. కాకపోతే నువ్వు శర్మిష్ఠని పెళ్లి చేసుకోకూడదు అని కండిషన్ పెడతారు. పెట్టినప్పుడు యయాతి కూడా ఓకే అని చెప్పనేసి ఈ యొక్క దేవయాన్ని పెళ్లి చేసుకున్నాడు. ఇంత మటుకు బాగానే ఉంది. కానీ కాలక్రమంలో ఆమెను కూడా భార్యగా స్వీకరించి శుక్రాచార్యుడికి దేవయానికి తెలియకుండా అనమాట స్వీకరించి ఆమె ద్వారా సంతానం కంటం జరుగుతుంది. అప్పుడు విషయం తెలిసినప్పుడు అప్పుడు శుక్రాచార్యుడు విపరీతమైనటువంటి కోపంతో ఇక యయాతికి నీకు వెంటనే వార్ధక్యం వస్తుందని శపిస్తాడు. వార్ధక్యం వస్తుందంటే ముసలితనం వచ్చేస్తుంది అని శపిస్తాడు. అప్పుడు ఈ యయాతి మహారాజు చాలా బాధపడుతూ, అయ్యో రామచంద్ర నా పరిస్థితి ఇట్లా అయిపోయిందని చెప్పని బాధపడుతూ ఉంటాడు. బాధపడుతూ ఉన్నప్పుడు అప్పుడు వాళ్ళ పుత్రులందరినీ పిలుస్తాడు. పిల్లలందరినీ పిలిచి, ఒరే నాయన, నా నాకు ఇంకా కూడా వయసులో ఉన్నటువంటి కోరికలు ఉన్నాయి, నేను కొన్నాళ్ళ పాటు యవ్వనంలోనే జీవించాలనుకుంటున్నాను, అనుకోకుండా నాకు ఈ వార్ధక్యం వచ్చింది. ఈ వార్ధక్యం ఎవరిని స్వీకరించే అవకాశం ఉంటే దీన్ని ట్రాన్స్ఫరబుల్ ఈ యొక్క ముసలితనం అనేది, ఎందుకంటే శుక్రాచార్యుడు చెప్పిన రెమెడీలో అది ఉంది. అందువల్ల ఎవరిని తీసుకోండి అంటే యదు మహారాజు దాన్ని రిజెక్ట్ చేశాడు. అప్పుడు పూరు అనేటువంటి కుమారుడు దాన్ని యాక్సెప్ట్ చేశాడు. యదు అనేవాడు రిజెక్ట్ చేస్తే కొడుకులు, పూరు అనేవాడిని కూడా యాక్సెప్ట్ చేశాడు. ఆ విధంగా యాదవులకు రాజ్య అధికారం లేకుండా పోయింది ఆ రోజున. అందుకనే శ్రీకృష్ణుడు కూడా రాజ్యానికి అధికారం రాల, ఉగ్ర ఉగ్రసే ఉగ్రసేనుడే రాజ్యం చేశాడు. బలరామకృష్ణులు కింగ్ మేకర్స్గా ఉన్నారు కానీ కింగులుగా లేరు ఎప్పుడు. ఆ విధంగా తర్వాత కాలంలో పూరుడు అనేటువంటి కుమారుడు ఈ తండ్రి చెప్పినటువంటి వృద్ధాప్యాన్ని కొన్నాళ్ళ పాటు తీసుకుని తండ్రి సాటిస్ఫై అయిన తర్వాత తిరిగి తన అనుమానం తన వెనక్కి తీసుకున్న తర్వాత అతన్ని రాజుగా చేసి యయాతి మహారాజు తపస్సుకు వెళ్ళిపోయి వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి గొప్ప స్వర్గాన్ని పొందాడు, ఊర్ధ్వలోకాలను పొందాడు యయాతి మహారాజు. ఆ పొందిన సందర్భంలో అతడు ఇంద్రుడి దగ్గరికి ఉన్నప్పుడు సందర్భంలో ఒకసారి, స్వామి యయాతి మహారాజా, యయాతి చక్రవర్తి, నువ్వు ఇంత తపస్సు చేశావు, నీకంటే గొప్పగా తపస్సు చేసిన వాళ్ళు ఎక్కడన్నా రాజర్షుల్లో కానీ బ్రహ్మర్షుల్లో కానీ ఎవరు ఉన్నారని అడుగుతాడు దేవేంద్రుడు. అడిగితే అప్పుడు యయాతి మహారాజు ఒక్కసారిగా అహంకారంతో, నాకు తెలిసినంత మటుకు I'm the best, నేనే best, Yayati is the best అన్నాడు. అనగానే వెంటనే ఇంద్రుడు అన్నాడు, నువ్వు మిగతా వాళ్ళని నిందించావు, నీకంటే గొప్ప వాళ్ళు ఎంతోమంది ఉంటారు, కానీ నువ్వు ఇంత అహంకారంతో నువ్వు మాట్లాడావు కాబట్టి నీ ఊర్ధ్వలోకాలన్నీ నశించిపోతే నువ్వు కిందకి వెళ్ళిపోతావు అన్నాడు. అప్పుడు యయాతి, ఎటు తిరిగి నేను తప్పు చేశాను, కిందకి వెళ్తాను, పడేటప్పుడు గొప్ప వాళ్ళ మధ్యలో మంచి వాళ్ళ మధ్యలో పడేట్టుగా కొంచెం చూడు అని చెప్పని అతను కోరుకున్నాడు. ఆ విధంగానే అతడి క్రింది లోకాలకు వెళ్ళినప్పుడు ఒక యజ్ఞం జరుగుతున్నటువంటి స్థానంలో పడి అక్కడ ఉన్నటువంటి రాజర్షులు బ్రహ్మర్షులతో పాటు చాలా కాలం శిబి లాంటి మహానుభావులందరూ ఉన్నటువంటి ప్రాంతంలో పడ్డాడు అతను కింది లోకాలకు వచ్చినప్పుడు. మళ్ళీ తిరిగి చాలా కాలం పాటు తపస్సు చేసిన సందర్భంలో తిరిగి వాళ్ళందరితో కలిసి అతను పుణ్యలోకాలకు వెళ్ళాడు. ఇది ఇది యయాతి చరిత్ర. ఇది కూడా భారతంలో వస్తుంది. స్వస్తి.